పేరు సామల కృష్ణ, సిరిసిల్ల జిల్లా అండ్ గ్రామం సిరిసిల్ల.
సార్. సార్.
ఇక్కడే ఉంటాను.
సార్.
ఈ ఆయిల్ గత 3 సంవత్సరాల నుంచి వాడుతున్నా.
సార్.
చాలా బాగుంది. ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు.
సార్.
టైర్ మొత్తం అరిగిపోయేదాకా కూడా ఇంతవరకు ఎప్పుడు పంక్చర్ కాలేదు.
సార్.
అందరూ వాడవచ్చు, అన్ని వెహికల్స్ కూడా వాడవచ్చు.
Sir.
Car కానీ, జీపు, కారు, ఎనీ వెహికల్ అయినా వాడవచ్చు.
Okay sir, thank you. నమస్తే అండి. నమస్తే అండి సార్, మీరు ఈ SS puncture oil ఎన్ని రోజుల నుంచి వాడుతుండ్రు సార్?
నేను SS puncture oil గత 3 సంవత్సరాల నుండి వాడుతున్నాను. ఇంతవరకు నాకు ఎలాంటి ప్రాబ్లం రాలేదు. ఇప్పుడు టైరు అరిగిపోతే మళ్ళీ ఈరోజు మళ్ళీ చేంజ్ చేసిన టైరు, అందుకే మళ్ళీ ఈరోజు ఫిల్ చేసుకోవడానికి వచ్చిన. అందరూ వాడండి SS puncture oil Telangana.
Sir, ఇప్పుడు 3 ఏళ్ల నుంచి వాడుతున్నారు కదా, ఎప్పుడన్నా పంచర్ అయ్యి మన పంచర్ ఆయిల్ పోసుకున్న నుంచి ఎప్పుడన్నా పంచర్ అయ్యి వెహికల్ని ఎప్పుడన్నా నూకెళ్ళే ఇట్లాంటి రోజులు ఎప్పుడన్నా వచ్చినాయా సార్?
అట్లాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాలేదు.
సార్.
అసలు పంచర్ అయింది కూడా మనకు తెలియదు.
ఓకే.
అది ఆటోమేటిక్ ఫిల్ అవుతుంటుంది కదా, రొటేట్ అవుతుంటుంది కాబట్టి ట్యూబ్లో అసలు పంచర్ అయింది కూడా మనకు తెలియదు.
సార్. సార్.
ఇది 100% సక్సెస్ఫుల్గా ఉన్నది SS puncture oil.
Sir, ఇప్పుడు మన టైర్లలో పోసుకుంటే టైర్లు అయిపు పెరుగుతుంది అని చెప్తున్నాము. మీరు 2-3 సంవత్సరాల నుంచి వాడుతున్నారు కదా, టైర్లు మొత్తం అరిగేదాకా అట్లే యూజ్ అయిందా సార్?
100% మొత్తం టోటల్ టైర్ మొత్తం అరిగిపోయేదాకా కూడా ఆయిల్ పనిచేస్తుంది. ఓన్లీ మనం టైరు చేంజ్ చేసుకున్నప్పుడు మాత్రమే మళ్ళీ రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది.
Okay sir, thank you sir, ధన్యవాదాలు.